మా మీద నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు. 1,61,000 ఉద్యోగాలు 10 సంవత్సరాలు నింపినము. మొన్న జనవరి 4వ తారీఖు లోపల వాళ్ళకి జీతాలు ఇచ్చిండు. ఈ ఫిబ్రవరి 4వ తారీఖు లోపల ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ నేనే అడగదలుచుకున్నాను, మిస్టర్ revanth reddy, నువ్వు ఈ 1,61,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినావా ఇవ్వలేదా? మిస్టర్ కోదండరామ్ రెడ్డి ప్రొఫెసర్ సాబ్, నువ్వు ఇవ్వలేదు ఇవ్వలేదు ఇవ్వలేదను. Now you are an MLC. లెక్క చూడు ప్రభుత్వం. మీరు పిలిస్తే చీఫ్ సెక్రటరీ వస్తుంది, ఫైనాన్స్ సెక్రటరీ వస్తాడు, జిఏడి సెక్రటరీ వస్తాడు. మీరు ముగ్గురుతో మీరు ఇద్దరు కూర్చొని మాట్లాడుంటే 1,61,000 ఉద్యోగాలు కేసీఆర్ గారి ప్రభుత్వం 2014 నుండి 2023 డిసెంబర్ 3 వరకు ఇచ్చినామా ఇవ్వలేదా? రేపు చెప్పమని చెప్పండి. సూటిగా మీ ABP Desam తరఫున సూటి ప్రశ్న ఇస్తున్నాను. ఎందుకంటే జనవరి 4 నాడు నువ్వు జీతాలు ఇచ్చినావు, రేపు ఫిబ్రవరి 4వ తారీఖు లోపల జీతాలు ఇస్తావు. ఆ ఉద్యోగస్తులు ఎవరు? కేసీఆర్ గారు నింపిన ఉద్యోగస్తులు. నువ్వు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో. నేను అడుగుతున్న డిసెంబర్ 2024 నాడే ఇవ్వు, కానీ 2 లక్షల ఉద్యోగాలు తీయాలి. ఇవాళ కోదండరామ్ ఎమ్మెల్సీ గారిని అడుగుతున్నా, 2 లక్షల ఉద్యోగాలు ఎక్కడెక్కడ ఉన్నంత లిస్టు తయారు చేయి. నీకు ఇంతకంటే పెద్ద పని లేదు.
ఓకే.
Because మీరు స్పేరేట్ చేసిన మూమెంట్ని జేఏసీగా
ఇప్పుడు రెండు ప్రశ్నలు కూడా కోదండరాం గారికి, revanth reddy గారికి ఇస్తున్నారు మీరు సూటిగా.
సూటిగా 1,61,000 ఉద్యోగాలు మేము నింపినమా నింపలేదా? నేను నింపినమని చెప్తున్నాను. నేను ఒక బాధ్యతాయుతమైనటువంటి నాయకుడిగా.
ఓకే.
జీతాలు మీరు ఇచ్చిండ్రు మొన్న జనవరి 4 లోపల ఇచ్చారు. రేపు ఫిబ్రవరి 4 నాడు మీరు ఇస్తున్నారా ఇస్తలేరా? ఈ నింపినమా నింపలేదా స్ట్రేట్గా చెప్పాలి mister Revanth Reddy and mister Kodandaram గారు.
ఓకే. మేము కూడా కోదండరాం గారిని ఈ ప్రశ్న మీ తరఫున అడగదలుచుకున్నాం.
అడగాలి మీరు. అంటే నేను 1,61,000 ఉద్యోగాలు నింపినమని చెప్పినారు, మీరు నింపలేదన్నారు. మీరు జీతాలు ఇచ్చారు మొన్న జనవరి 4 నాడు, ఇప్పుడు ఫిబ్రవరి 4 నాడు ఇస్తున్నారు. మీ చీఫ్ సెక్రటరీ, మీ ఫైనాన్స్ సెక్రటరీ, మీ జిఏడి సెక్రటరీ గారు కూర్చోబెట్టి ఇవి నింపినరా నింపలేదా అని స్పష్టంగా తెలంగాణ ప్రజలకు చెప్పాలని నేను అడుగుతున్నాను. తర్వాత 2 లక్షల ఉద్యోగాలు ప్రభుత్వంలో ఏ ఏ డిపార్ట్మెంట్లో తీయండి ఉన్నాయని చెప్పారు. తీసి ఓ గీగి డిపార్ట్మెంట్లో గిన్ని గిన్ని ఉద్యోగాలు నింపబోతున్నాం. డిసెంబర్ 24నే నింపండి. నేను ఇప్పుడు నింపమనట్లేదు, ఎందుకంటే టైం లేదు, చాలా కష్టమైతే అది ఈజీ కాదు,
జాబ్ క్యాలెండర్ కూడా ఇచ్చారు వాళ్ళు.
తొందర ఏం లేదు.
ఓకే.
మీరు ఇంకొక 6 నెలలు టైం తీసుకోండి.
ఓకే.